Welcome back to Meraj Textile. మీకు ఈరోజు కూడా చాలా బెస్ట్ వెరైటీ, బెస్ట్ క్వాలిటీ తీసుకొచ్చిన. సో స్కిప్ చేయకుంటే లాస్ట్ వరకు చూడండి, చాలా డిఫరెంట్ ఐటమ్ ఉంది. ఆర్ తక్కువ నుంచి తక్కువ ఆఫర్ రేట్ 3 డేస్ నీకు. ఇది మనది ఛానల్ యూట్యూబ్లో మెరాజ్ టెక్స్టైల్ మీరు పేరు కొడితే మనది ఆల్ వీడియోస్ వస్తే, ఇంకా దీనికి సబ్స్క్రైబ్ చేస్తే మీరు ఇంకా అప్డేట్ వచ్చినా ఉంటే నీకు 1 బై డే. సో ఇంకా మనది షాప్ రావాలి అడ్రస్ నీకు హైదరాబాద్ వచ్చిన తర్వాత చార్మినార్ రైల్వే స్టేషన్ మీరు చూస్తే రైట్ సైడ్లో పత్తర్గట్టి కమాన్ ఉంటాయి, దాని లోపల వచ్చి RJ market opposite Platina tower, ఇది మనది షాప్ అడ్రస్ ఉంది. సో స్క్రీన్ పైన నంబర్స్ ఉంటాయి, దానిపైన విజిట్ చేసినా మాత్రం కాల్ చేయ మీరు. డిస్క్రిప్షన్లో లొకేషన్ కూడా ఉంది మనది మ్యాప్ లొకేషన్. సో ఇంకా వాట్సాప్ బుకింగ్కి కూడా స్క్రీన్ పైన నంబర్స్ ఉంది మీకు. ఆల్ ఇండియా డెలివరీ ఉంటాయి. సో జిఎస్టీ మాత్రం నీకు ఫ్రీ జిఎస్టీ ఉంది మనది షాప్లో. సో చూడండి, ఐటమ్ చాలా డిఫరెంట్ వెరైటీ ఉంది, best one by one. First item నీకు హెవీ లిలిన్ ఫ్యాబ్రిక్లో డిజిటల్ ప్రింట్ డిజైన్ చూడండి. ఇది ఆల్ ఐటమ్ నీకు 400 500 దాకా ప్లస్ ఐటమ్ ఉంది. ఇది విత్ బాక్స్లో. ఇప్పుడు ఇది కవర్ ఫోటో ప్యాకింగ్లో ఉంది నీకు. 10 కలర్ 10 డిజైన్స్. ఇది చూడండి, ఇలాంటి 10 కలర్ 10 డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి నీకు. ఇది చూడండి, ఇది ఓన్లీ 3 డేస్ వరకు ఆఫర్ ప్రైస్లో ఉంది నీకు. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. ఇది చూడండి మీరు, all designs, heavy fancy fabrics all దీనిలో. ఇది చూడండి మీరు, ఆల్ డిజైన్స్. ప్రైస్ వచ్చేసి దీనిది ఓన్లీ 199 రూపీస్, 199 రూపాయలు. 10 పీస్ 10 కలర్ బండల్ ఉంటుంది. కన్ఫామ్ బండల్ టు బండల్ తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్, నెక్స్ట్ వెరైటీ ఎస్పెషల్లీ నీకు బ్లాక్ కలర్. దీనిలో కనీసం 4-5 డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంది. ఇది చూడండి బ్లౌజ్, ఇది ఫుల్ అలాగా శారీ డిజైన్. ఇంకా బార్డర్ చూస్తే మీరు zari border, 2 side temple border ఉంది నీకు. ఇది చూడండి ఇలాగా పళ్ళు, ఫ్యాబ్రిక్ మంచి డోలా ఫ్యాబ్రిక్ నీకు. దీనిలో ఇంకా 2-3 డిజైన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ చూడండి మీరు 1 బై 1. ఇది చూడండి ఇంకొకటి డిజైన్ ఫ్లవర్ బేస్లో నీకు ఇలాగా 2 సైడ్ జరీ బార్డర్ ఉంటాయి. ఇది చూడండి ఫ్లవర్ డిజైన్, ఇలాగా పళ్ళు. నెక్స్ట్ డిజైన్ కూడా చూడండి మీరు, ఎలిఫెంట్ డిజైన్.
ఇది చూడండి ఇంకొకటి డిజైన్ ఎలాగా ఇది ఉంది. సింగిల్ కలర్ బ్లాక్లో ఏమైనా కలిపి చేసి ఏమైనా ఇష్టం ఉంటే సింగిల్ కలర్ కూడా తీసుకోవచ్చు. దీనిలో ప్రైస్ మాత్రం నీకు ఓన్లీ 295 రూపీస్ ఉంటుంది, 295 రూపాయలు. మినిమం 8 పీస్ కన్ఫర్మ్ బుకింగ్ ఉంటుంది. 4 4 యాడ్ చేసి కూడా తీసుకో, లేకుంటే సింగిల్ ఒకటి ఇష్టం ఉన్న కలర్ కూడా తీసుకో. డిజైన్ ఓన్లీ 295 ప్రైస్ మాత్రం. చూడండి ఫ్రెండ్, నెక్స్ట్ వచ్చేసి సింగిల్ కలర్ వ్యాలెట్లో హెవీ హ్యాండ్లూమ్ సిల్క్ ఫ్యాబ్రిక్ చూడండి. ఇంకా టూ సైడ్ నీకు కడ్డీ బార్డర్ ఉంటుంది. చూడండి పళ్ళు ఇలాగా ఫుల్ శారీ డిజైన్, మంచి హ్యాండ్లూమ్ సిల్క్. అట్లా ఎస్పెషల్లీ వ్యాలెట్లో ఇంకా వేరే డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంది. ఇది చూడండి బ్లౌజ్, ఇది కూడా ఉంది నీకు ఎస్పెషల్లీ సింగిల్ కలర్. సో ఎంత కానీ క్వాంటిటీ హైయెస్ట్ అవైలబుల్ ఉంటుంది. చూడండి ప్రైస్ వచ్చేసి ఓన్లీ 360 రూపీస్, 360 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ పట్టు బేస్లో చాలా ఆఫర్ రేట్లో ఉంది ఈ ఐటమ్ నీకు. మీరు మార్కెట్ టైలీ చేస్తే 600 to 700 దాకా ఐటమ్ ఉంది. చూడండి ఫ్యాబ్రిక్లో కూడా ఎంత షైనింగ్ ఉంది నీకు. హెవీ రీచ్ పళ్ళు, ఇది బ్లౌజ్ బ్రోకెట్లో. ఇది చూడండి, దీనిలో ఇంకా వేరే డిజైన్స్ కూడా చాలా ఉంది. మీరు స్క్రీన్ పైన నంబర్స్ ఉంది, దానిపైన కాల్ చేయి. ఇంకా వాట్సాప్లో ఆల్ పిక్చర్ కూడా వచ్చేస్తే నీకు ఏది సెలెక్ట్ ఉన్నా మాత్రం కూడా తీసుకోవచ్చు. చాలా చిన్న సెట్ ఉంటుంది, ఓన్లీ 4 పీస్ దాకా నీకు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 454 రూపీస్, 454 రూపాయలు. చూడండి ఫ్రెండ్, నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్లూమ్ సిల్క్లో ఎస్పెషల్లీ బటర్ఫ్లై డిజైన్ నీకు చాలా బాగా క్రేజ్ ఉంది. ఇంకా బార్డర్ చూడండి, నీకు మంచి టిష్యూ బార్డర్ ఉంది కింది. ఇది చూడండి పళ్ళు, ఇలాగా ఫుల్ శారీ డిజైన్, ఫ్యాబ్రిక్ కూడా చాలా ఫ్యాన్సీ ఉంది నీకు హ్యాండ్లూమ్ సిల్క్లో. ఇది చూడండి బ్లౌజ్ ఎలాగా చూడండి, దీనిలో కూడా కలర్ రేంజ్ మీరు ఇది చూడండి కలర్స్. ఇట్లా హ్యాండ్లూమ్ సిల్క్లో ఇంకా వేరే డిజైన్స్ కూడా చాలా ఉంది మన దగ్గర. ఇది చూడండి చాలా చిన్న సెట్ ఉంది, ఓన్లీ 4 పీస్ మ్యాచింగ్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 349 రూపీస్, 349 రూపాయలు. చూడండి ఫ్రెండ్, నెక్స్ట్ వెరైటీ చాలా ఫ్యాన్సీ డిజైన్. మీరు మనది ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తే ఇది ఇలాంటి నీకు కొత్త కొత్త అప్డేట్ వచ్చినా ఉంటాయి. చూడండి ఫ్యాన్సీ పళ్ళు ఉంది, ఫుల్ అలాగా శారీ డిజైన్ ఫ్లవర్ బేస్లో.
ఇది చూడండి బ్లౌజ్, దీనిలో కూడా మ్యాచింగ్ చూడండి మీరు. మంచి box packing item, only 3 days offer price ఉంది నీకు. ఇది ఐటమ్స్ మీరు ఫాస్ట్ బుక్ చేస్తే ఈ ఐటమ్స్ ఉంటాయి. మీరు విజిట్ చేస్తే ఇంకా బెస్ట్, ఇంకా వేరే డిజైన్స్ కూడా చూసినాకి దీనిలో చాలా ఉంటుంది. ఇంకా వేరే డిజైన్స్ మ్యాచింగ్ ఈ ప్రైస్లో ఇంకా వేరే వెరైటీ కూడా. ఇది చూడండి ఇలాగ 8 పీస్ దాకా మ్యాచింగ్ సెట్. ఇది చూడండి ఇలాగా క్యాట్లాగ్ ప్యాకింగ్ ఉంటుంది. ప్రైస్ ఓన్లీ 272 రూపీస్, 272 రూపాయలు. చూడండి ఫ్రెండ్, నెక్స్ట్ వచ్చేసి నీకు ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ పైన సాటిన్ లైన్స్ ఉంది మిడిల్లో, ఇంకా జరీ లైన్స్ కూడా ఉంది నీకు, షిమ్మర్ జరీ లైన్స్, ఇంకా ఫాయిల్ ఉంది. చూడండి చాలా fancy heavy light weight pure weightless fabric. ఇది చూడండి పళ్ళుకి ఫ్యాన్సీ టజల్స్ వచ్చి చాలా డిఫరెంట్ డబుల్ షేడ్ మోడల్ ఉంది నీకు. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్ మీరు. ఇంకా బ్లౌజ్ మాత్రం నీకు మంచి సిల్క్ ఫ్యాబ్రిక్లో చాలా హెవీ. చూడండి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్. చూడండి మీరు దీనిలో కూడా కలర్ రేంజ్ చాలా డిఫరెంట్ క్యాట్లాగ్ ప్యాటర్న్ ఉంది. ఇంకా వేరే డిజైన్స్ ఇలాంటి మోడల్లో చాలా అవైలబుల్ ఉంది. ఇది చూడండి ఆల్ కలర్స్ మీరు డబల్ షేడ్లో చాలా డిఫరెంట్ మ్యాచింగ్. ఇది చూడండి ఎలాగా ప్రైస్ వచ్చేసి ఓన్లీ 410 రూపీస్, 410. చూడండి ఫ్రెండ్స్, హెవీ వామ్ సిల్క్లో చాలా ఫ్యాన్సీ బిగ్ బార్డర్ ఐటమ్. బనారస్లో శారీకి డ్రెస్కి చాలా బాగా ట్రెండ్ ఉంది ఇది కూడా. ఇది చూడండి ఫుల్ శారీలో కూడా జరీ చెక్స్ ఉంది నీకు. ఇది చూడండి పళ్ళు, బ్లౌజ్ ఇలాగా ఫుల్ శారీ డిజైన్. ఇది చూడండి మీరు కలర్ రేంజ్ చాలా చిన్న సెట్, ఓన్లీ 4 పీస్ మ్యాచింగ్. ఇది చూడండి ఇలాగా ప్రైస్ వచ్చేసి ఓన్లీ 399 రూపీస్, 399 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ మాస్ షిఫాన్ ఫ్యాబ్రిక్లో మంచి వీవింగ్ బార్డర్ డిజైన్. ఇది చూడండి ఇలాగా కౌ డిజైన్ ఉంది మీకు. పళ్ళు చూడండి, బ్లౌజ్ ఇంకా 2 సైడ్ సిల్వర్ వీవింగ్ బార్డర్ ఉంది. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్. చూడండి దీనిలో కూడా కలర్ రేంజ్ మీరు ఓన్లీ 6 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉంది. చూడండి ఆల్ కలర్స్. ఇంకా వేరే డిజైన్స్ కూడా ఉంటాయి దీనిలో ఇట్లా వీవింగ్ బార్డర్లో. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 365, 365 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి హెవీ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్లో మీరు మిడిల్లో చూస్తే జకార్డ్ వీవింగ్ ఉంది, హెవీ వీవింగ్ బార్డర్. చూడండి ఈ ఐటమ్ కూడా మీరు చాలా డిఫరెంట్ వెరైటీ. చూడండి ఫుల్ శారీలో జకార్డ్ వీవింగ్ ఉంది, మిడిల్లో శారీ లోపల దాకా మీకు. చూడండి పళ్ళు మంచి ఫ్లవర్ డిజైన్. ఇది చూడండి అలాగా బ్లౌజ్ బార్డర్ కూడా చూడండి మీరు 2 సైడ్ మంచి చాలా నీట్ ఫినిషింగ్లో ఉంది. ఇంకా కలర్ రేంజ్ కూడా చాలా డిఫరెంట్ ఉంది దీనిలో మీకు. ఇది చూడండి కలర్స్ మీరు చూడండి ఆల్ కలర్స్ మంచి డార్క్ మ్యాచింగ్ మీకు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 444, 444 రూపీస్. చూడండి friends, next heavy sequence work చూడండి. చూడండి ప్యాటర్న్ ఫుల్ శారీలో జీరో సీక్వెన్స్ వర్క్ ఐటమ్ ఉంది. పళ్ళు ఇలాగా ఫుల్ శారీ డిజైన్, శారీ లోపల దాకా మీకు వర్క్ ఉంది. ఇది ఆల్ ఐటమ్స్ చూస్తున్నా మీరు. ఇది 630 కటింగ్ ఉంటుంది, ఏమైనా కాపీ ఐటమ్ ఉండవు. ఇది నీ దగ్గర కూడా కస్టమర్ తీసుకుంటే మళ్ళీ ఏమైనా నెక్స్ట్ రిపీట్ ఆర్డర్ ఇవ్వాలి నీకు కూడా. ఎలాంటి వెరైటీ ఉంది ఇది చూడండి. కలర్ రేంజ్ డిఫరెంట్ మ్యాచింగ్ ఉంటాయి. ఇది చూడండి ఇలాగా 8 పీస్ దాకా క్యాట్లాగ్ సెట్. ఇది చూడండి ఆల్ కలర్స్ మీరు. ప్రైస్ మాత్రం దీనిది ఓన్లీ 411, 411 రూపాయలు. శారీలో హెవీ కోటింగ్ ఉంది, ఫైల్ కోటింగ్. ఫ్యాబ్రిక్ మీకు మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్లో వర్క్ బ్లౌజ్ ప్యాటర్న్. ఇది చూడండి ఫ్యాన్సీ టజల్స్ వచ్చి నీకు బ్లౌజ్ కూడా మంచి సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్. ఇది చూడండి బ్లౌజ్ కూడా హెవీ సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్. ఇంకా కలర్ చార్ట్ కూడా చూడండి చాలా డిఫరెంట్ ఉంది.
ఆల్ కలర్స్ కూడా చూడండి మీరు, పేస్టల్ కలర్స్ ఉంది నీకు లైట్ మ్యాచింగ్లో. ఇది చూడండి, ఇలాగా 6 పీస్ దాకా మ్యాచింగ్ సెట్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 299 రూపీస్, 299 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ వెయిట్లెస్లో చాలా ఫ్యాన్సీ బ్లౌజ్ సపరేట్ ఐటమ్. ఇది చూడండి, బార్డర్లో కూడా నీకు షిమ్మర్ జరీ బార్డర్ ఉంది హెవీ, ఇంకా జరీ లైన్స్ ఉంది. ఫ్యాబ్రిక్ మీకు ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. పళ్ళుకి ఫ్యాన్సీ టజల్స్ ఉంటాయి. ఇది చూడండి, ఫ్యాబ్రిక్ మీరు చేతిలో పట్టుకుంటే జారిపోతుంది, ఎలాంటి ఫ్యాబ్రిక్ ఉంది మీకు. ఇది చూడండి, బ్లౌజ్ కూడా చాలా ఫ్యాన్సీ బ్లౌజ్. ఇది చూడండి కలర్ దీనిలో డిఫరెంట్ ఆల్ కలర్స్. ఇలాగా 8 పీస్ దాకా మ్యాచింగ్. ఇది చూడండి, ఇలాగా ఆల్ కలర్స్ కూడా చూడండి, చాలా డిఫరెంట్ చార్ట్ ఉంది నీకు. ప్రైస్ మాత్రం ఓన్లీ 425 రూపీస్, 425 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో మంచి వర్క్ బ్లౌజ్ ప్యాటర్న్. చూడండి, చాలా డిఫరెంట్ ఐటమ్. శారీ మిడిల్లో చూస్తే మీరు సాటిన్ లైన్స్ ఉంది దీనిలో, ఇంకా జరీ లైన్స్ ఉంది, షిమ్మర్ లైన్స్ ఉంది. పళ్ళు చూడండి, ఫ్యాన్సీ టజల్స్ ఉంటాయి పళ్ళుకి, హెవీ బాందీ డిజైన్. ఇంకా బ్లౌజ్ మీకు చూడండి, ఇలాగా హెవీ బ్లౌజ్. చూడండి, దీనిలో కూడా మీరు కలర్ రేంజ్. ఇలాగా 6 పీస్ దాకా మీకు కాంబో ప్యాక్ ఐటమ్ ఉంది. ఇది ప్రైస్ వచ్చేసి దీనిది ఓన్లీ 420 రూపీస్, 420 రూపాయలు. ఇది ఐటమ్ చూసినా మీరు ఇంకా మనది వీడియో నచ్చితే ఇంకా like and share and subscribe. Thanks for watching.